పుచ్చకాయని రెడ్గా ఉన్నదాన్నే కాకుండా ఈ వైట్గా ఉన్నదాన్ని కూడా చాలా ఏరియాల్లో తింటారు. రష్యా, చైనా వాళ్ళైతే అస్సలు పడేయరు. ఈ వైట్గా ఉన్నదాన్ని కూడా రెడ్తో సమానంగా తింటారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఊరగాయ పచ్చళ్ళు పెడతారు, కొన్ని ప్రాంతాల్లో జ్యూస్ చేసుకుంటారు, కొన్ని ప్రాంతాల్లో స్వీట్స్ కూడా చేస్తారు. శ్రీమాత్రే నమః. పుచ్చకాయ గురించి తెలుసుకుందాం. పుచ్చకాయలో చాలా రకాల పోషకాలు ఉన్నాయి అని అందరికీ తెలుసు. అయితే సీజనల్ ఫ్రూట్ కదా, ఇప్పుడు వీలున్నంత ఎక్కువగా తింటే మన శరీరం మొత్తం శుభ్రపరచుకోవడానికి వీలవుతుంది. పుచ్చకాయలు కొనేటప్పుడు మనం ఎక్కువ ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే ఒక పుచ్చకాయకి అసలు ఎంత క్లీన్ అవుతుందో బాడీ తెలిసిందంటే మనం పుచ్చకాయలు ఎక్కువగా బార్గెయిన్ చేయము, ఆలోచించము, బద్దకించము తినడానికి కూడా. పుచ్చకాయలో అనేక లాభాలు ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా అందరం రెడ్గా ఉన్న పార్ట్ ఒక్కటి తింటాము, ఆ వైట్గా ఉన్న దాన్ని వాడము ఎక్కువ మంది. దాని గురించి ఈ వీడియోలో చాలా వివరంగా ఉంటుంది, వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఒక పుచ్చకాయ కొనేటప్పుడు మనకి వీలున్నంత వరకు గ్రీన్ ఉండే విధంగా చూసుకుంటే లోపల బాగా పండింది అనడానికి మీనింగ్. పండింది అంటానికంటే ఇప్పుడు ఇక్కడ వైట్ వచ్చింది కదా, ఇట్లా వైట్ వచ్చింది ఎందుకని అడగొచ్చు. అడిగితే కింద భూమి ఎండ తగలదు కదా, అందుకని చెప్పి అది గ్రీన్ రాదు ఒక పార్ట్కి. అట్లా మీకు వేరియేషన్ తెలియాలి. పుచ్చకాయకి అందవలసినవి అన్నీ అందితేనేమో లోపల పండుతుంది, ఒకవైపు మాత్రమే ఉండి చుక్కలాగా వైట్ లాగా మిగతా అంతా గ్రీన్గా ఉంది అంటే ఎండ తగలనప్పుడు అట్లా వస్తుంది మనకి. ఎండ ఎక్కడైతే తగలేదో అక్కడ గ్రీన్ రాదు. ఆ వేరియేషన్ తెలుసుకొని కొనుక్కోవాలి. పుచ్చకాయ కొనేటప్పుడు బరువుగా ఉంది కాయ అంటే ఇట్లా కొట్టగానే మనం ఏలుతో కొట్టగానే కూడా మంచి సౌండ్ వస్తుంది. డొల్ల సౌండ్ వస్తుంది ఒకటి, ఒకటి మంచి సౌండ్. సౌండ్లో కూడా మీకు వేరియేషన్ తెలిసిపోద్ది. ఆ వేరియేషన్ కూడా అర్థం చేసుకొని పుచ్చకాయ కొనుక్కుంటే మంచి టేస్ట్ పుచ్చకాయ కొను తీసుకోవచ్చు. మేము మొన్న రెండు తీసుకొచ్చాము, రెండు కాయలు అంత బాగాలేదు, ఈ రోజుది చాలా బాగుంది. అంటే అవి రెండు వాళ్ళు చెప్పినవి తీసుకున్నాం, ఈసారి వద్దని చెప్పి నేను మేమే సెలెక్ట్ చేసుకున్నాం. చూడండి ఎంత బాగుందో ఇది. కావాల్సినంత ఫ్రూట్ మనం కట్ చేసుకొని మిగిలిన దాన్ని డైరెక్ట్గా పెట్టేసేయకూడదు ఎప్పుడు కూడా. ఒక ఒక ప్లేట్ సహాయంతో పెట్టడం వల్ల దాంట్లోకి ఎక్కువ ఎయిర్ పాస్ కాకుండా ఉంటే ఆ న్యాచురల్ టేస్ట్ అనేది మనం మిస్ కాకుండా ఉంటాం. ఇప్పుడు కావాల్సిన ఫ్రూట్ని తీసుకున్నాము, మిగతాది పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ ఫ్రూట్లో గింజలన్నీ ఎవరికి వాళ్ళు ఊసే పడేస్తారు. వీలున్నప్పుడు కట్ చేసేటప్పుడే గింజలను మనము పడే పడేసే విధంగా కాకుండా తీసుకుంటే ఆ గింజల్ని కూడా ఆయిల్లో వేయించేసుకొని తినొచ్చు. లేదా ఒట్టిగా వేయించేసి చిటికెడు కొంచెం సాల్ట్ వాటర్ వేసేసి సాల్ట్ వాటర్ వేసేసి అట్లా తిన్నా కూడా పొద్దుతిరుగుడు గింజల్లాగా చాలా బాగుంటాయి. దీంట్లో ఉండే ఫ్యాట్ శరీరానికి చాలా మంచిది, ఈ పుచ్చకాయ గింజల్లో ఉండే ఫ్యాటు. అందుకని గింజలు పడేయాల్సిన అవసరం లేదు. రెడ్గా ఉన్నది అందరికీ ఇష్టము, అన్ని రకాల పోషకాలు ఉన్నాయి దాంట్లో. కానీ ఈ మిగతా వైట్ దాన్ని కూడా మనం పడేయడానికి అవసరం లేదు. ఈరోజు అన్ని విషయాలు ఉన్నాయి దాని గురించి తెలుసుకోవడానికి. ముఖ్యంగా పుచ్చకాయలో లైకోపిన్ అని ఒకటి ఉంటుంది. దానివల్ల శరీరానికి శరీరానికి చల్లదనము, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేయటం, మనకి ఏదైనా యూరిన్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉన్నాయి, ఈ సమ్మర్ వచ్చింది కదా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇరిటేషన్ లాంటివి ఉన్నాయి, ఇవన్నీ కూడా క్లియర్ చేస్తుంది. తర్వాత లివర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, లివర్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. పుచ్చకాయ ముక్కలు వరుసగా రెండు మూడు రోజులు తినాలి. ఇంకా ఎక్కువ ప్రాబ్లంగా ఉన్నవాళ్ళు ఒక రెగ్యులర్గా day by day day by day half K G half K G అంత క్వాంటిటీలో తిన్నా కూడా పర్వాలా, రెగ్యులర్ వీలున్నంత తినగలిగిన వరకు తిన్నా కూడా పుచ్చకాయ తినడం వల్ల ఇబ్బంది అసలు ఏమీ లేదు. వాళ్ళ బాడీ తీసుకున్నంత వరకు తినొచ్చు. అట్లాగని తినమన్నారు కదా అని చెప్పి కాయలు కాయలు తినేసేసారనుకోండి, అంత మంచిది కాదు. ఎప్పుడు కూడా ఏదైనా కూడా మామూలుగా తినడం మంచిది. బ్లడ్ని ప్యూరిఫై చేయటానికి కూడా పుచ్చకాయ బాగా సహాయపడుతుంది మనకి. తర్వాత కంటి చూపుకి సంబంధించిన నరాలు ఉంటాయి కదా, ఆ నరాలకి ఇది ఈ పుచ్చకాయ చాలా ఉపయోగపడుతుంది. బాడీలో టాక్సిన్స్ ఉంటాయి కదా, వ్యర్థాలు, ఇవన్నీ బయటికి రావాలంటే ఈ సమ్మర్లో ఈ పుచ్చకాయ తినడం వల్ల మనకి మామూలు ఒట్టి చెమట రాకుండా ఈ టాక్సిన్స్ కూడా ఈ చెమట రూపంలో బయటకు వచ్చేస్తాయి. అందుకని పుచ్చకాయ తిన్నప్పుడు ఏమవుతుందంటే అలసట లేకుండా ఉంటుంది, వేస్ట్ బయటకు వెళ్ళిపోతుంది, ముందర చెమట రూపంలో వెళ్ళిపోద్ది, యూరిన్ రూపంలో వెళ్ళిపోద్ది. ఈ పుచ్చకాయ సహాయపడాలి, పుచ్చకాయ తీసుకుంటేనే సహాయపడుతుంది. లేకుంటే ఈ సమ్మర్లో డీహైడ్రేషన్ ఉండటం వల్ల ఈ పూర్తిగా మనకి బయటికి రాదు, ఈ టాక్సిన్స్ బయటికి రావు. ఇంకోటి ఏమంటే యాసిడిటీ ఉన్న వాళ్ళకి, గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పుచ్చకాయ చాలా చాలా ఉపయోగం. గ్యాస్ ఉంది, గ్యాస్ పట్టేసింది అంటూ ఉంటారు ఒక్కొక్కరు. అలాంటి వాళ్ళు ఇమీడియట్గా ఒక రెండు రోజులు మూడు రోజులు పుచ్చకాయ ముక్కలు తినేశారంటే ఎంతో కొన్ని ఎన్నో కొన్ని పుచ్చకాయ ముక్కలు తింటూ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. పుచ్చకాయలో ఆల్కలైన్ అనే ఒక పదార్థం ఉంటుంది. ఇది శరీరాన్ని బాగా చల్లబరచడానికి ఎక్కువ సహాయపడుతుంది ఆల్కలైన్. తర్వాత ఇది మనకి పుచ్చకాయలో ఈ వైట్ అన్నాం కదా, ఇప్పుడు ఇట్లా రెడ్ అంతా కట్ చేసి పెట్టుకున్నాం మనము. ఈ రెడ్ అయితే అందరూ తింటారు, పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడతారు, దీన్ని ఇబ్బంది ఏం లేదు. ఎక్కడైనా ఒక్కొక్క చోట పుచ్చకాయలో కలరు రెడ్ లాగా అందలేదు అంటే ఆ భూమిలో ఏదైనా ఒక ఇప్పుడు ఇంత పెద్ద ఫ్రూట్కి కావాల్సిన పోషకాలు ఆ ప్రాంతంలో లేనప్పుడు ఒక్కొక్కసారి అందవు, అంతే. అంతకన్నా అక్కడ మనం ఏం లేదు. కొన్ని కొన్ని వాటికి పూర్తిగా అందుతుంది. ఇంత పెద్ద ఫ్రూట్కి ఒక ఐదు కేజీలు మూడు కేజీలు ఫ్రూట్కి అక్కడ వాటర్ కంటెంట్ కరెక్ట్గా ఉండాలి, భూమిలో నేలలో అన్నీ సమానంగా ఉండాలి అంటే ఒక్కొక్కసారి పాసిబుల్ ఉండదు. అందుకని కొన్నిసార్లు కలర్ చేంజెస్ వస్తాయి. అంతకన్నా పుచ్చకాయలో పాడవడానికి ఏమీ లేదు. అయితే ఎక్కువ పండిపోయినా కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉన్నా మాత్రమే స్మెల్ వస్తుంది, అది చూసుకొని తినాలి. ఏదైనా ఎంత మంచిదో దాన్ని సరిగా తీసుకోకపోతే అంత చెడ్డగా కూడా అది మన మీద ప్ర పనిచేస్తుందని తెలుసుకోవాలి. ఇప్పుడు కావాల్సిన ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. ఇది మనకి అన్ కామన్గా కట్ చేసి పెట్టుకునే అందరం తినడానికి ఇష్టపడే ముక్కలు అవి రెడ్వి పక్కన పెట్టేసుకున్నాం. ఈ వైట్ ముక్కల జోలి వెళ్దాం ఇప్పుడు మనం. ఈ ఈ వైట్ ఉంది కదా, గ్రీన్ అంటారా, గ్రీన్ అది అవసరం లేదు. ఈ ఎక్కడైతే ఈ వైట్ ఉందో ఈ వైట్ని తీసేసుకోవాలి. ఇది ఒకటి పడేద్దాం. అది చెట్టుకి కంపోస్ట్గా వేయచ్చు, లేదంటే బయట ఆవులకి మేకలు ఏవైనా తింటాయో మనకి. ఈ విధంగా ఈ వైట్ అంతా సపరేట్గా తీసుకోవాలి. ఈ కాయకి కొంచెం తక్కువ ఉంది, ఒక్కొక్క దానికైతే చాలా ఎక్కువ వస్తుంది, అంగుళం వరకు కూడా వస్తుంది వైట్. ఆ వచ్చినప్పుడు ఈ స్వీట్ స్వీట్ చేసుకోవచ్చు. కొంచెం పిల్లలు స్వీట్ పిల్లలు ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే స్వీట్ తింటారు అని అనుకుంటే కొంచెం చక్కెర కానీ బెల్ బెల్లం పాకంలాగా తీసేసి ఈ ముక్కలు చిన్న చిన్నవి కట్ చేసేసి అట్లా ఒక రెండు నిమిషాలు అలా ఉంచేసారంటే ఇవి మగ్గిపోయి మంచి స్వీట్ అవుతుంది. ఇప్పుడు మనం పచ్చడి తయారు చేస్తున్నాం. ఈ వైట్ అంతా తీసాము, పుచ్చకాయ ముక్కలతో వైట్ అంతా సపరేట్గా చేసాం. మామూలుగా మన పచ్చిమిరపకాయలు టమాటా బీరకాయ వేసి పచ్చడి, సొరకాయ పచ్చడి చేసి సొరకాయ ముక్కలాగే ఉంటుంది టేస్ట్ ఇది. లేదంటే కీర దోసకాయ టేస్ట్ వస్తుంది. ఈ ముక్కలు డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటాయి. అది వాడటం అలవాటు చేసుకోండి. దాన్ని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. మనకి ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ. కొంచెం అల్లము, వెల్లుల్లి రెండు, చింతపండు కావాల్సినంత, సాల్టు, జీలకర్ర, ఇంకా మీకు కరివేపాకు, కొత్తిమీరలు, మీరు చేసే ఇంట్లో చేసుకునే నార్మల్ పచ్చిమిరపకాయలు పచ్చి పచ్చడి చేసుకుంటాం కదా, అదే విధంగా ఇది దోసకాయ లాగా ఉంటుంది, సొరకాయ లాగా ఉంటుంది. అంతకన్నా వేరే ఏ టేస్ట్ ఉండదు, కానీ చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది పచ్చడి. ఈ విధంగా ఆ వైట్ని పడేయకుండా ఈ విధంగా చేసుకోండి. దీంతో వైట్ తోటి పచ్చడి చేసుకోవచ్చు, ఈ విధంగా జ్యూస్ చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు.
వైట్గా ఉన్న ఈ పుచ్చకాయ ముక్కని చాలా రకాలుగా వాడుకోవచ్చు. వీలుంటే ట్రై చేయండి. Thank you.